మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది Suman టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ధర్మకర్త పదవి స్వీకార పత్రము.
ధర్మకర్త పదవి స్వీకార పత్రం.
అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలము మరియు టౌన్ నందు వెలసి ఉన్న
అన్నమయ్య జిల్లా మదనపల్లి టౌన్ మరియు టౌన్ నందు వెలిసి ఉన్న
శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానం
శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానముకు
నన్ను ధర్మకర్తగా నియమింపబడిన కారణమున
జి నవీన్ జనార్దన్ నేను నేను శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడై దేవాలయ అభివృద్ధియే దృక్పథంతో ఉంచుకొని
నేను నా శక్తి వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధి దృక్పథముతో 1987వ సంవత్సరం
1987 సంవత్సరపు దేవాదాయ ధర్మాదాయ చట్టంలోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడిని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైన
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యంగా ఉంచుదని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించడానికి ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని తెలుపక రహస్యముగా ఉంచుదని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం నమో వెంకటేశ్వర.
నమో వెంకటేశ్వర. గోవిందా. చిన్న పెద్దలు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి, టౌన్ బ్యాంక్ చైర్మన్ విద్యాసాగర్ గారికి, జనసేన నాయకులు రామాంజులన్న, దారం అనిత గారికి మరియు ఇతర పుర ప్రముఖులందరికీ, వేదిక పైన ఉన్న వాళ్ళకు నా కృతజ్ఞతలు. నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, జన్మమిచ్చిన తల్లిదండ్రులు, చదువు నేర్పిన గురువు, జీవితం పంచుకున్న భార్య, పదవి ఇచ్చిన నాయకుడిని జీవితంలో మర్చిపోకూడదు. నాకు ఈ దేవుని సేవ చేసే భాగ్యం కలిగించి నాకు గౌరవం ఇమిడింపజేసిన మన శాసనసభ్యులను జీవితాంతం నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే నేను మా కుటుంబంలో నేను ఐదవ వ్యక్తిని. నాకన్నా ముందు నలుగురు, గంగారపు సుబ్బిరెడ్డి గారు, గంగారపు గోపాలరెడ్డి గారు, గంగారపు వెంకటనారాయణ రెడ్డి గారు, నాతో కలిపి 5 మంది ఉన్నాము. దీంట్లో ఏమిరా అంటే 20 ఏండ్లు దాదాపు మా పెద్ద తండ్రి వెంకటనారాయణ రెడ్డి గారు ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఉన్నారు. ఎమ్మెల్యే కాకముందు, ఎమ్మెల్యే తర్వాత కూడా రాజగోపురము, గరుడ మందిరము ఇవన్నీ కట్టించింది ఆయనే. ఇప్పుడు మా సిస్టర్ మ్యారేజ్ కూడా ఇదే కళ్యాణ మండపంలో జరిగింది. కాబట్టి దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో 2 సంవత్సరాల్లో మన రెడ్డపురావన్న ఉన్నారు పూర్వీకులు, ఆయన ఎంతో డెవలప్ చేసినాడు గుడిని. ఆయనని కన్సల్ట్ చేసి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు తీసుకుని నేను దాన్ని పూర్తి చేస్తానని మీకు తెలియజేస్తాను. రెండవది, నా 35 సంవత్సరాల్లో నా భుజము తట్టి వెనక నేనున్నా, నువ్వు ముందర నడు అని చెప్పిన మదనపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ రాట్కొండ గురప్పనాయుడు గారికి జీవితాంతం రుణపడి ఉంటాను. రెండవది, మన ఎమ్మెల్యే గారి ఆఫీస్లో తిరుపాల్ సారు, సల్మాన్, షంషీర్, ఖాజాబాయ్ వీళ్ళు నాకు భుజం తట్టి.
చైర్మన్ గారైన నేను పార్టీలో చేరిన రోజు నుంచి నిత్యం నిరంతరం నాతో కలిసి నడిచిన అన్న నవీన్ చౌదరి గారు చైర్మన్ కావడం వాస్తవం చాలా శుభదాయకం. మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, శుభాభివందనాలు. అదేవిధంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం నేను ఎక్కడ కూడా కానీ అన్నా నువ్వు బాగా గ్రాండ్గా చేయి, అందరికీ పిలిచి అని చెప్పలేదు. కాకపోతే నవీన్ అన్న గారి పైన ఉన్న ప్రేమ వాస్తవం చెప్పాలంటే నవీన్ అన్న ఆఫీస్లో కూర్చొని ఉంటే ఒక రోజు 50 పంచాయతీలు చేస్తారు, 10 దాదాపు 50 సెటిల్మెంట్లు చేస్తారు. ఎవరికి ఏం అవసరం అన్నా ఎవరైనా మనిషి వచ్చి నాకు వచ్చి కలిస్తే ఆయన పేరు, వాళ్ళ నాన్న పేరు, వాళ్ళ తాత పేరు మూడు చెప్తాడు మా నవీన్ అన్న. అంత చరిత్ర కలిగిన మనిషి. ఎవరైనా వస్తే కూడా ఎవరికి ఎట్లా ఏం చెప్పాలి, వీళ్ళు ఇట్లా లేదు నువ్వు ఇట్లా చెప్పు అంటారు. ఆ విధంగా నిత్యం నాతో ఉన్నారు, మనమంతా కలిసి నడిచినాము. ఈరోజు భారతదేశానికి ఆదర్శవంతమైన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన మంచికి మారుపేరు, నిత్యం నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం వైపు ప్రపంచం చూస్తున్నది. ఈరోజు మొత్తం ప్రపంచం చూస్తున్నది ఏ విధంగా డెవలప్మెంట్ జరుగుతున్నది, ఏ విధంగా ఇన్ని ఒకసారిగా ఎన్ని కంపెనీస్ వస్తున్నాయి, ఎన్ని ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి, ఏం చూసి వస్తున్నారు, వీళ్ళు ఎలా వస్తున్నారు. అప్పటికే 2024 నాటికి దివాలా స్టేజ్లో ఉంది రాష్ట్రం. అయినా ఈరోజు మనం అందరం ఎంతో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇంత పండుగ వాతావరణంలో మనం జరుపుకుంటున్నామంటే దీనికి మంచి స్వేచ్ఛ, law and order, system of good governance ఉంది అని చెప్పి ఒక ప్రభుత్వం, మంచి ప్రభుత్వం ఉంటే మంచి పనులు కూడా జరుగుతాయి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే పక్కన కళ్యాణ మంటపం చెప్పారో, నేను తక్షణం రాష్ట్ర ఎండోమెంట్ మినిస్టర్ గారికి ఆనం రామనారాయణ రెడ్డి గారికి మాట్లాడి ఒక 50 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయలు ఇప్పిస్తాను. తక్షణం ఒక వారంలోనే మీరు భూమి పూజ చేసి పెద్దలు రెడ్డప్పరావు గారికి దగ్గర పెట్టుకొని, ఇంకా చాలా మంది మనం ఎండోమెంట్ డబ్బు కూడా అవసరం లేదు, టౌన్ లోనే మనం డబ్బులు వస్తాయి మనకు. తప్పకుండా మీరు ఒక మంచి కళ్యాణ మంటపం అక్కడ కట్టాలా. ఎవరు పేదవాళ్ళు వస్తే ఎక్కడో పోయి డబ్బులు ఇచ్చి కళ్యాణ మంటపాల్లో చేసుకునే అవసరం లేదు. వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే వాళ్ళ పెళ్లిళ్ళు, పూజలు, హోమాలన్నీ చేసుకునే సందర్భం మనం కల్పించాలా. మధ్యలో కొంచెం ఓపెన్ ఏరియా వదలండి. ఒకవేళ హోమం ఏమైనా చేస్తే అవి ఎక్కడ కూడా కానీ వేడి కానీ ఇది కానీ స్లాబ్ కి తగలకుండా పూర్తి బాధ్యతగా మంచిగా డిజైన్ చేసి, ఎవరైతే ఇప్పుడు మన పిల్లలు తిరుపతిలో మంచి ఇంజనీర్ ఉన్నారు, టీటీడీకి సంబంధించిన ఇంజనీర్ సుపతి గారు, ఆయనకి పిలిచి నేను చాలా బాధ్యతగా చేయాలా, మన బాధ్యత అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళాలి. గుడి కానీ, బడి కానీ, రోడ్డు కానీ, కాలువలు కానీ, అవసరాలు కానీ మనం మన పట్టణం సుందరంగా తీర్చిదిద్ది పట్టణంగా అభివృద్ధి చేసిన రోజే మనం ఏదైనా మన ఊరికి మంచి చేసినామని చెప్పుకుని మనం ఎంతో అని చెప్పాలి. ఇక్కడ మన వన్ టౌన్ పాత పోలీస్ స్టేషన్ ఉంది, దానిపైన కూడా ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉంది. త్వరలో దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం. ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా కానీ మనం నిత్యం నిరంతరం ప్రజల్లో ఉన్నాం, ప్రజా సమస్యల పైన పనిచేస్తున్నాము. ఎప్పుడు ఏ సమస్య ఉన్నా మనం అందరం కలిసి ఉన్నామని చెప్పి ఈ వేదిక ద్వారా ఈ రోజు ఒక నినాదం ఇస్తున్నాం. ఈ రోజు మన రమేష్ అన్న, మార్పుడు రమేష్ అన్న ఎప్పుడైనా చెప్తే నేను తక్షణం అన్న పలుకుతా. అట్లా చాలా మంది ఉన్నారు, గాంధీ అన్న ఉన్నారు. మొన్న నేను జెడ్పీఎస్ స్కూల్కి ఒక డైనింగ్ హాల్ కడుతున్నామంటే తక్షణం గాంధీ అన్న తనంత సాయం చేశారు. అట్లా నన్ను ఏమన్నా ఎస్ 1,00,000 రూపాయలు ఇప్పుడే కళ్యాణ మండపం కట్టడానికి గాంధీ అన్న నుంచి ఇస్తున్నారు. ఈ విధంగా మనం చేసేది మంచి మంచి చేయాలి కానీ రాసే వాళ్ళు ఏదో రాస్తానే ఉంటారు, అవేవో న్యూస్ పేపర్లు, దాని గురించి ఏం పట్టించుకునే అవసరం లేదు. మనం బాధ్యతగా ఉండామా, మన అంతరాత్మకు మనం జవాబు చెప్పాలా, మనం కరెక్ట్ గా ఉన్నామా లేదని చెప్పి అదే మనకు సరైన జవాబు అని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఇంత పండుగ వాతావరణంలో ఇంత బాగా చేశారు. అందరికీ 10 మందికి అందరికీ ఓర్పు నేర్పు చెప్పే నవీన్ అన్న ఈ రోజు కొద్దిగా ఇది టెన్షన్ పడినారు. ఏం పడే అవసరం లేదు, మనమందరం ఒక కుటుంబం కలిసి ఉన్నాం, కలిసి నడుస్తాం, కలిసి ముందుకు వెళ్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఈ దేవస్థానాన్ని మంచి ముందుకు తీసుకొని పోయి భక్తుడు చిన్నవాడు వస్తాడా, గౌరవనీయులు వస్తారా, పెద్దలు వస్తారా అవసరం లేదు, ప్రతి భక్తునికి సౌకర్యం కల్పించే దైవ దర్శనం చేసి, ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి మీ అదృష్టం దగ్గరలో వైకుంఠ ఏకాదశి జనవరి 1 వస్తుంది, మీరు చైర్మన్ అయినారు కాబట్టి ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకుని ఈ గుడిని ముందరికి పేరు ప్రతిష్టలతో ముందుకు తీసుకోలేలా. ప్రతి ఒక్కరిని ఎవరైనా కానీ ఇక్కడ ఈ గుడి గురించి ఏం మాట్లాడినా మీరు శాంతంగా వాళ్ళకు సమాధానం చెప్పి ఈ గుడిని వెంకటరమణ స్వామి దేవస్థాన ప్రతిష్టలో పేరు పెంపొందించాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
అందరికీ ఓం నమో వెంకటేశాయ. అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా నాయకులకు, కార్యకర్తలకు, ఎందుకంటే జనసేన బీజేపీ ఉమ్మడి నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతో కష్టపడి రాష్ట్రంలోనే 160 నియోజకవర్గాల్లో జెండా ఎగరేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం, జనసేన, టీడీపీ ఉమ్మడి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం చైర్మన్గా నవీన్ ఎన్నుకోవడం, అందులో మొత్తం డైరెక్టర్లంతా కూడా ఎంతో సీనియర్లు, తెలుగుదేశం పార్టీలో నాకంటే ఎంతో సీనియర్లు అయినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాజకీయాలకు అతీతంగా రాబో రోజుల్లో మంచి పరిపాలన తీసుకురావాలని మేమంతా మీకు ముందుగా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో ఇంకా, ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం, మొన్న చూస్తే మార్కెట్ యార్డు, ఈ రోజు చూస్తే మన ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్, రాబో రోజుల్లో ఇంకా ఉండేటివన్నీ టెంపుల్స్ కూడా అన్ని క్లియర్ చేస్తామని. ఎందుకంటే కష్టపడిన తెలుగుదేశం కార్యకర్తకి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో ఏ సమస్య వచ్చినా కూడా అందరం ఉమ్మడిగా ఉండి ఎదుర్కొంటామని ఈ సందర్భంగా చేసుకుంటూ, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.